ఏదైతే పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి కూడా ప్రతి గ్రామ గ్రామానికి పోలింగ్ కేంద్రాలకు కూడా సామాగ్రి చేరుకోవడం జరిగింది. పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో పోలీసు, అలాగే పోలింగ్ సిబ్బంది ఆధ్వర్యంలో కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామాలలో ప్రభుత్వ పాఠశాలలతో పాటు గ్రామ పంచాయతీ కార్యాలయాలలో ఈ యొక్క పోలింగ్ నిర్వహించేందుకు సన్నద్ధం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే కూడా మనం స్థానికంగా జక్రాన్పల్లి మండలంలోని సికింద్రాపూర్ గ్రామంలో ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలో కొనసాగినటువంటి పోలింగ్ కేంద్రానికి రావడం జరిగింది. ఇక్కడ సిబ్బంది ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, అలాగే వారికి మౌలిక వసతులు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళు రేపటికి ఎన్నికలు నిర్వహించేందుకు ఎలాంటి ప్రణాళిక రూపొందించుకోవడం జరుగుతుంది ఒకసారి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం.
వెంకటలక్ష్మి.
అంటే ఫెసిలిటీస్ మీకు అక్కడ నుంచి రూట్ ఆఫీసర్ ఎక్కడి నుంచి ఈ గ్రామానికి రావడానికి మీకు ఎలాంటి మౌలిక వసతులు ఏర్పాటు చేశారు?
అంటే బస్సు బస్సులో వచ్చాను సార్.
ఓకే,
బస్సులో వచ్చాను.
ఇక్కడ ఎట్లా ఉన్నాయి ఫెసిలిటీస్?
ఇక్కడ బాగున్నాయి సార్, రూమ్స్ బాగున్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి ఫెసిలిటీస్ కూడా బాగానే ఉన్నాయి.
ఓకే, అంటే మేడం ఓటర్లకు మీరేం చెప్తారు?
అందరూ ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్తున్నా.
ఎంతమంది సిబ్బంది పనిచేస్తున్నారు?
మేము నలుగురం ఉన్నాం సార్. మాకు nine nine one four voters ఉన్నారు. నలుగురం ఉన్నాం మేము.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నిజామాబాద్.
ఓకే
అంటే ఇప్పుడు ఇక్కడికి డిచ్పల్లి నుంచి వచ్చినాం.
ఓకే అంటే ఇంకోటి మీకు ఇప్పుడు నైట్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత ఈ ట్రాన్స్పోర్టేషన్ ఏ విధంగా ఉంది సార్?
ట్రాన్స్పోర్టేషన్ బాగానే ఉంది సార్, అట్లనేం లేదు. ఇన్ టైంలో వాళ్ళు వచ్చేసిండ్రు, పోలీస్ వాళ్ళు వాళ్ళు డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి ఇక్కడ దించేసారు. మేము మా వర్క్ స్టార్ట్ చేసుకుంటున్నాం. మేము ఇన్ టైంలోనే మొత్తం అన్నీ అయిపోయినాయి.
ఓకే, ఎన్ని గంటలకు చేరుకున్నారు సార్ ఇప్పుడు పోలింగ్ కేంద్రం?
ఇక్కడికి మేము త్రీ థర్టీకా మేడం, త్రీ త్రీ థర్టీకి అట్లా చేరుకున్నాం సార్.
ఇప్పుడు మీకు ఈ వర్క్ చేసుకోనికి ఎన్ని గంటలు ఎంతవరకు టైం పడుతుంది సార్?
ఇక దీనిది లెక్క ఉంటుంది సార్, దీన్ని దీని ఒక లెక్క అనేది ఉంటుంది. మేము చేసి ఈజీగా త్రీ అవర్స్ అయితే పడుతుంది మాకు. ఈ వర్క్ ఆ వర్క్ ఒక ఒక వర్క్ ఇంకొకటి స్టార్ట్ అయితేనే ఉంటుంది మాకు. ఇవన్నీ ఉంటాయి సార్. ఇక మళ్ళా ఈ వర్క్ అవన్నీ పెట్టి అవన్నీ టెస్ట్ చేసి ఇవన్నీ చూడాల్సిన విషయాలు బాగా ఉంటాయి మాకు.
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎట్లున్నాయి సార్ మీకు ఎట్లా ఏర్పాటు చేశారు?
ఫెసిలిటీస్ ఇక్కడ స్కూల్లో మాత్రం ప్రస్తుతానికి బాగున్నాయి సార్. రాగానే మంచిగా రిసీవ్ చేసుకున్నారు, ఇంత టీ పెట్టిండ్రు, టీ తాగినాం, ఇక రాసుకుంటున్నాం.
ఓకే, ఓటర్లకు మీరేం చెప్తారు సార్?
ఓటర్లకు ప్రతి ఒక్క ఓటర్ కూడా తన ఓటు హక్కును వినియోగించుకోవాలని నేను కోరుతున్నాను. నేను ప్రతి వాళ్ళ ప్రతి వాళ్ళు కూడా తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోగలరని అనుకుంటున్నాను నేను. వాళ్ళు కూడా అలాగే చేస్తారని అనుకుంటున్నాం. పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ కూడా పెరిగితే బాగుంటుందని నేను అనుకుంటున్నాను సార్.
జక్రాన్పల్లి మండల స్థాయిలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి స్థానిక తహసీల్దార్ ఈ యొక్క జక్రాన్పల్లి మండలం సికింద్రాపూర్ గ్రామంలో పోలింగ్ కేంద్రాలను పరిశీలించడం జరుగుతుంది. అందులో భాగంగానే కూడా రేపు జరిగే ఎన్నికల నేపథ్యంలో కూడా ఎలాంటి శాంతియుత వాతావరణం ఎన్నికలు నిర్వహించేందుకు కార్యాచరణ రూపొందించడం జరుగుతుంది. ఇక్కడ మౌలిక వసతులను ఏ విధంగా ఉన్నాయనేది స్థానిక మేడం తెలుసుకున్నారు.
నమస్తే మేడం. అంటే ఎలాంటి మౌలిక వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది? ప్రశాంత వాతావరణం ఎలక్షన్ ఏ విధంగా జరగబోతుంది?
నమస్తే సార్ అందరికీ. అదే మేము ఆల్రెడీ ప్రతి పిఎస్లో వాళ్ళకి ఫుడ్ అరేంజ్ చేయడం జరిగింది. వాళ్ళ లిస్ట్ మా దగ్గర మా పర్సనల్ సెక్రటరీ వాళ్ళ చేయడం జరిగింది. వాళ్ళు నెక్స్ట్ వాళ్ళకి టెంట్ రేపు ఫర్దర్గా ఎలక్షన్ పర్పస్ వచ్చి మన ఓటర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళకి టెంట్లు కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన నెక్స్ట్ వాళ్ళ కూలర్స్ కూడా నైట్ కూలర్స్ కూడా ఉన్న వాతావరణాన్ని బట్టి కూలర్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ అన్ని అకామిడేషన్స్ కూడా మ్యాక్సిమం కరెక్ట్గానే చేయడం జరిగింది. ఫర్నిచర్ కానీ ఇవే కానీ మొత్తం టోటల్గా ఎటువంటి అసౌకర్యం లేకుండా ఒకసారి క్రాస్ చేయాలి. ఫైనల్గా మరి అరేంజ్ చేసిన వాళ్ళని చెక్ చెక్ చేసుకోవడానికి ఇది చేయడం జరుగుతుంది.
మండలం ఎన్ని బూతులు ఉన్నాయి మేడం?
మనకు థర్టీ సెవెన్ పిఎస్ ఉన్నాయి సార్, మొత్తం టోటల్ ట్వంటీ టూ లొకేషన్స్ మొత్తం టోటల్ మనకి.
ఓకే, ఓటర్లు అంటే వృద్ధులకు వికలాంగులకు ఎలాంటి మౌలిక వసతులు ఏర్పాటు చేస్తారు?
వృద్ధులకు వృద్ధులకు వికలాంగులకు ఆల్రెడీ మనకి హోమ్ ఓటింగ్ అయిపోయింది. Next above forty percent below ఉన్న వాళ్ళకి వాళ్ళకి రేపు wheel chairs wheel chair arrange చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ ఉచిత ఆటో కూడా అరేంజ్ చేయడం జరిగింది. మన బిఎల్ఓస్కి లిస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి లిస్ట్ ఇచ్చేసేసి ఈరోజు మైక్లో కూడా అనౌన్స్మెంట్ చేయడం చేయమని చెప్పాము. వాళ్ళకి మేము ఉచిత ఆటో ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకోగలరని చెప్పేసి అని పిఎస్ వైజ్గా వాళ్ళకి లిస్టు
ఓకే, ఓటర్లకు మీరేం చెప్పబోతా ఉన్నారు మేడం?
ప్రశాంత వాతావరణంలో మనం తన ఓటును వచ్చి వినియోగించుకోవాలని కోరుతున్నాము.
స్థానికంగా కూడా జక్రాన్పల్లి మండల తహసీల్దార్ కిరణ్ మయి కూడా ఈ యొక్క పోలింగ్ కేంద్రాలను పరిశీలించి సామాగ్రి చేరుకోవడంతో పాటు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అన్నది కూడా ఆమె పరిశీలించడం జరిగింది. అలాగే రేపు జరిగేటువంటి ఎన్నికల నేపథ్యంలో కూడా ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా కేసీక్స్ కోరుకోవడం జరుగుతుంది. ఇది పోలింగ్ కేంద్రాల నుంచి కూడా కేసిక్స్ అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. కెమెరామెన్ సాజిద్తో సునీల్, కేసిక్స్ ఛానల్, సికింద్రాపూర్ నుంచి.